హాయ్ అండి, ఇప్పుడు రెండు బ్లౌజులు ఒకరివేనండి ఇవి. ఒకటేమో వర్క్ బ్లౌజు, ఒకటి నార్మల్ బ్లౌజు. కానీ నేను రెండింటిని ఒకేసారిగా కట్ చేస్తున్నాను. ఇవి లైనింగ్ క్లాత్లు అనమాట. మెయిన్ క్లాత్స్ కూడా మీకు చూపిస్తాను. సైజ్ ఒకటే కాబట్టి నేను రెండు లైనింగ్ క్లాత్లని ఒకేసారిగా కట్ చేసి దేనికి దానికి మెయిన్ క్లాత్ కట్ చేసుకుంటాను. చూడండి, ఇప్పుడు ఇదొక బ్లౌజు, ఇదొక బ్లౌజు. దీనికి వచ్చేసి వర్క్ ఉంది, కంప్యూటర్ వర్క్. దీనికి నార్మల్ అనమాట, నార్మల్ నెక్ ఉంటుంది, రౌండ్ నెక్. రెండింటిని ఇలా సమానంగా ఫోల్డ్ చేసుకోండి. ఫోల్డింగ్ ఉంటుంది ఆల్రెడీ. ఓపెన్ వచ్చేసి ఇలా అవతల సైడ్ పెట్టేస్తే కటింగ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఫోల్డింగ్ అయితే మన సైడ్ ఉంది చూడండి, నేను ఇప్పుడు కూర్చున్న సైడు ఈ ఫోల్డింగ్ ఉంటుంది. ఇప్పుడు మార్కింగ్స్ అయితే చూపిస్తున్నాను. బ్లౌజ్ పెట్టి మార్కింగ్ చేసి చూపిస్తున్నాను. ఈ బ్లౌజ్లో చిన్న మిస్టేక్ అంటే చిన్న అడ్జస్ట్మెంట్ అయితే ఉంది. ఈ లూజ్ ఎక్కువగా ఉందంట, చంక లూజు అదే ఆర్మ్ లూజు ఎక్కువగా ఉంది. ఇక్కడ ముడత వచ్చేస్తుందంట బ్లౌజ్ తొడుక్కున్నాక. ఇది ఒకసారి కొలతలన్నీ చెక్ చేద్దాం ఎలా ఉన్నాయో. బ్లౌజ్ అంతా బాగుంది, ఇక్కడ ముడతలు వస్తాయని చెప్పారు. 18 ఇంచులు ఉంది. ఇక్కడ కొంచెం క్రాస్ వచ్చింది చూడండి, అందుకని వాళ్ళకు ముడతలు అనేవి వచ్చి ఉంటుంది. ఇక్కడేమో 19, అంత అవసరం లేదు. ఇది సుమారుగా 8 ఉంటే చాలు, 8.5 వస్తుంది. మనము 8 పెడదాము. దీనికైతే ఇప్పుడు 8.5 ఉంది, అంత అవసరం లేదు. ఇప్పుడు నేను దీన్ని ఎలా అడ్జస్ట్ చేస్తాను అంటే, ఇంతకుముందు ఒక బ్లౌజ్ కుట్టించాను, సరిపోయింది అన్నారు కాబట్టి నేను అదే కొలత అయితే కుట్టగలుగుతున్నాను. ఇప్పుడు 8 ఇంచులు పెడుతున్నాను. ఈ లూజ్ అనేది తగ్గిస్తాను. ఇక్కడ చెస్ట్ లూజ్ అంతా ఇలాగే ఉంటుంది. నడుము లూజు, చెస్ట్ లూజు, చంక లూజు అంతా ఇదే కరెక్ట్. ఇది ఎలా ఉంటే అలాగే కుట్టేయాలి. ఇక్కడ ముడతలు రాకుండా ఒకటి చూసుకోవాలంతే. అలా రాకూడదు అంటే మనం ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవాలి. ఇది ఎలాగా అనేది చెప్తాను. ఫస్ట్ అయితే బ్లౌజ్ బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలి. క్లాత్ ఉంది కాబట్టి నేను ఫోల్డింగ్కి కూడా తీసేసుకుంటున్నాను. ఫోల్డింగ్కి 1.5 ఇంచు, క్లాత్ బాగా ఎక్కువగా ఉంటే 1.5 ఇంచు మార్క్ చేసుకోండి. లేదు కొంచెం తక్కువగా ఉంది అంటే 1 ఇంచు కూడా సరిపోతుంది. చిన్న ఫోల్డింగ్ అయితే వస్తుంది. నేనైతే 1.5 ఇంచు తీసుకున్నాను. తర్వాత ఇలా గీత వేసిన తర్వాత బ్లౌజ్ పొడవు తీసుకోవాలి. బ్లౌజ్ పొడవు ఎలా తీసుకోవాలి అంటే, నేను ప్రతి వీడియోలో మీకు ప్రతి వీడియోలోనూ కొలతలు ఎలా తీసుకోవాలి, అలాగే ఆ కొలతలతో మనం ఎలా కట్ చేసుకోవాలనేది కూడా చాలా వీడియోస్ అయితే ఉన్నాయి. ఇప్పుడు కూడా నేను బ్లౌజ్ కొలిచి చూపించి మీకు కట్ చేసి చూపిస్తాను. ఇప్పుడు చూడండి, బ్లౌజ్ పొడవు షోల్డర్ మధ్యలోకి మనం ఇటు సైడు ఈ టక్స్ ఉంటాయి కదా, ఇవి కరెక్ట్గా సెంటర్లో పెట్టింటే కనుక ఈ టక్స్ దగ్గర పట్టుకోవాలి. లేదు ఇవి సైడ్కి ఒక్కోసారి డిజైన్ ఎక్కువగా ఉండడం వల్ల ఈ సైడ్కి కూడా పెట్టాలి. అలా ఉన్నప్పుడు అలా తీసుకోకూడదు. దీనికి కరెక్ట్గా మధ్యలో ఇలా ఫోల్డ్ చేసుకుంటే కనుక ఇలా షోల్డర్కి మధ్యలో ఇలా ఫోల్డ్ చేసుకొని చూసుకోవాలి. ఇప్పుడు ఇది బ్లౌజ్ పొడవు వస్తుంది. కరెక్ట్ మార్కింగ్ చేసిన తర్వాత ఒక హాఫ్ ఇంచు ఇలా పైకి మార్క్ చేసుకోవాలి. తర్వాత బ్యాక్ నెక్ ఎంతైతే ఉండాలో అంత మార్క్ చేసుకోవాలి. ఎక్స్ట్రా అయితే అవసరం లేదు, ఎందుకంటే మనం మార్కర్తో వేసిన తర్వాత ఒక 1 పాయింట్ ఎక్స్ట్రా వస్తుంది, అది సరిపోతుంది. పైపింగ్ పెడతాం కాబట్టి ఎలాగో సరిపోతుంది. ఇప్పుడు బ్లౌజ్ పొడవు అయిపోయింది మార్కింగు, నెక్ వెడల్పు అయిపోయింది. నడుం లూజ్ చూద్దాం. నడుం లూజ్ వచ్చేసి ఇలా చూసుకోవాలి. మీరు ఓన్లీ బ్లౌజ్ పెట్టి మార్కింగ్ చేసుకోవాలనుకుంటే ఇలా చూసుకోవాలి. ఇప్పుడు ఇది నడుం లూజు ఇక్కడ నుంచి అక్కడ వరకు చూసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చూడండి, కరెక్ట్గా 1 ఇంచ్ ఉంది. చూడండి, ఇక్కడ నుంచి 1 ఇంచ్ ఒక పాయింట్ తక్కువ. ఇప్పుడు ఇది ఎంత ఉంది, 7.5 ఉంది. అంటే 30 ఇంచులు నడుము లూజ్ అనమాట ఈ బ్లౌజ్కి. ఇది కరెక్టా కాదా చూద్దాం. 30 ఇంచులు నడుము లూజ్ ఉన్నప్పుడు మనము 7.5 తీసుకుంటే సరిపోతుంది. చూడండి, కరెక్ట్గా 30 ఇంచులు ఉంది. చూసారు కదా, కరెక్ట్గా 30 ఇంచులు ఉంది. దీంట్లో మనము ఫోర్త్ పార్ట్ అంటే 7.5 తీసుకున్నాం. 7.5, 1 inch extra, 1 inch extra తీసుకుంటే అప్పుడు నడుము లూజు వస్తుంది. ఈ 1 ఇంచు ఇక్కడ టక్స్ దగ్గర ఈ 1 ఇంచ్ తగ్గిపోతుంది అనమాట టక్స్ కుడితే. ఇప్పుడు బ్లౌజ్ పొడవు అయిపోయింది, నడుము లూజు తీసుకున్నాము. ఇప్పుడు బ్లౌజ్ పొడవుని ఇక్కడ ఎంత ఉందో కొలుచుకొని చూసి 14.5, 14.2 వస్తుందండి. నేనైతే 14.5 తీసుకుంటున్నాను, ఎందుకంటే ఇవి వర్క్ బ్లౌజెస్, ఆమె హైట్ కూడా ఉంది, అందుకని 14.5 తీసుకున్నాను. తర్వాత ఇక్కడ కూడా 14.5 తీసుకున్నాను.
ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఆర్మోల్ రౌండ్ మరియు చెస్ట్ లూజు అన్నీ ఇక్కడ వస్తాయన్నమాట. ఇప్పుడు చెస్ట్ లూజ్ వచ్చేసి 9 ఇంచీలు, 9 ఇంచీలు మార్క్ చేసుకోవాలి. 18 వచ్చింది కదా బ్యాక్ పార్ట్ కొలిచినప్పుడు, 18లో సగము 9 అనమాట. 2 ఇంచులు కుట్లకి, ఇక్కడ కూడా 2 ఇంచులు కుట్లకి సరిపోతుంది. ఇలా మార్కింగ్ అయిపోయింది కదా. ఇప్పుడు ఆర్మోల్ రౌండ్ మార్కింగ్ చేసుకోవాలి. అది ఎలాగా అంటే షోల్డర్ మార్కింగ్ అయిన తర్వాతనే ఆర్మోల్ రౌండ్ మార్కింగ్ చేసుకోవాలి. షోల్డర్ వచ్చేసి నేను 5.2 పెడతాను. ఈ లూజ్కి మనము 5.2 సరిపోతుంది పెడితే. అది ఎలా ఒక్కోసారి మీకు తెలియలేదనుకోండి, ఎంత చెస్ట్ లూజ్కి ఎంత షోల్డర్ పెట్టాలి అనేది తెలియలేదనుకోండి. ఇప్పుడు నేను ఒక టిప్ చెప్తాను చూడండి. ఇది చెస్ట్ లూజ్ కదా, ఈ చెస్ట్ లూజ్లో టేప్ని ఇలా సగం ఫోల్డ్ చేసుకోండి. ఇలాగా చేసిన తర్వాత ఇక్కడ చిన్న మార్క్ ఇచ్చుకోండి. ఇప్పుడు ఇది ఎంత ఉంది, 4.5 వచ్చింది. దీనికి ఒక 3/4 ఇంచు కలుపుకోండి, ఇంచు కానీ 3/4 ఇంచు కానీ. కొంతమందికి భుజాలు ఎక్కువగా జారుతుంటాయన్నమాట. అలాంటి వాళ్ళకు, అంటే భుజాల దగ్గర వెడల్పు ఉండదు, అలాంటి వాళ్ళకు హాఫ్ ఇంచే పెట్టుకోండి, పర్లేదు. ఇప్పుడైతే ఈమెకు 3/4 ఇంచు పెడుతున్నాను. అప్పుడు ఎంత అయింది షోల్డర్ వెడల్పు, 5.2, కరెక్టే కదా. ఇక్కడ కూడా కరెక్ట్గా 5.2 వచ్చింది. ఇలా తీసుకున్నామంటే మనకు కరెక్ట్ మెజర్మెంట్స్ అయితే వచ్చేస్తాయి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత పైనుంచి ఇక్కడ వరకు 6 ఇంచులు మార్క్ చేస్తున్నాను. ఈ గీత నుంచి 6 ఇంచులు మార్క్ చేసి ఇలా ఎల్ షేప్ వచ్చేలాగా మార్క్ చేసిన తర్వాత ఇలా రౌండ్ తిరగాలి. ఇది ఇక్కడ నుంచి ఇక్కడికి 1.5, 1.2 అని చెప్తుంటారు. అలా ఏం లేదు, నీట్గా వస్తే చాలు ఈ మార్కింగ్. ఇప్పుడు ఒక హాఫ్ ఇంచ్ పైన ఇలా వదిలేసిన తర్వాత చూసుకోండి, 8 ఇంచులు రావాలి. చూడండి, కరెక్ట్గా 8 ఇంచులు వచ్చింది. ఇక దీన్ని కుట్టిన తర్వాత కూడా 8 ఇంచులే వస్తుంది. మనము మళ్ళీ మళ్ళీ దీన్ని మార్చాల్సిన అవసరం అయితే లేదు, ఎందుకంటే కరెక్ట్ 8 ఇంచులు వచ్చింది. ఇక దీన్ని మనం ఎలాంటి డిస్టర్బ్ చేయకుండా ఈ మార్కింగ్ని దీని మీదుగానే కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బ్లౌజ్ కొలతలన్నీ వచ్చినట్టే షోల్డర్ వెడల్పు రావాలి. షోల్డర్ వెడల్పు మామూలుగా ఎవరికైనా సరే 2.2 ఉండాలి కుట్టిన తర్వాత. ఇప్పుడు ఈ బ్లౌజ్కి ఎంత ఉందో చూద్దాం.
అంతే, కరెక్ట్గా 2.2 ఉంది చూడండి. ఇప్పుడు కుట్టిన తర్వాత 2.2 ఉండాలి అంటే ఇప్పుడు మనం ఎంత తీసుకోవాలి, కుట్లలోకి ఎంత పోతుంది, ఎంత తీసుకోవాలంటే ఎక్స్ట్రా 3 ఇంచులు తీసుకోవాలి. అంటే మొత్తం 2.2 ఒక 3/4 ఇంచు 3 ఇంచులు మార్కింగ్ చేసుకోవాలి. ఇలా 3 ఇంచులు మార్క్ చేసుకుంటే కనుక ఈ యువతల ఇంత యువతల ఇంత కుట్లలోకి పోతుంది, ఇక మిగులుతుంది 2.2 కరెక్ట్గా. చూసారు కదా, ఇలాగా మనం మార్కింగ్స్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు ఇది రౌండ్ నెక్కే కాబట్టి నేను కట్ చేయట్లేదు, నెక్ అయితే కట్ చేయట్లేదు, ఎందుకంటే వర్క్ బ్లౌజ్ ఉంది కాబట్టి నేను నెక్ కట్ చేయట్లేదు. ఇప్పుడు మార్కింగ్స్ అన్నీ అయిపోయాయి. నెక్ ఒక్కటి వదిలేసి మొత్తం అంతా ఇట్లా కట్ చేస్తున్నాను. ఎవరికైనా సరే నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే కనుక మన ఛానల్ని రెగ్యులర్గా చూస్తూ ఉండండి. నాకు టైం ఉన్నప్పుడల్లా వీడియోస్ పెడుతూ ఉంటాను. ఇక్కడ వచ్చేసి మర్చిపోకుండా ఈ ఖర్చు పెట్టుకోవాలి. ఇది మనము హ్యాండ్స్ జాయింట్ చేసిన తర్వాత సైడ్ జాయింట్ చేసేటప్పుడు మనము మళ్ళీ మళ్ళీ బ్లౌజ్ పెట్టి లేదా కొలత చేసి చూసుకోకుండా ఈ ఖర్చు ఉంటే కనుక మనకు సైడ్ జాయింట్ చేసిన తర్వాత కరెక్ట్ మెజర్మెంట్ అయితే వస్తుంది. అందుకని ఈ టక్ పెట్టుకోవాలి. ఇది వచ్చేసి బ్యాక్ నడుం పట్టి ఫోల్డింగ్ అనమాట. ఇంత ఫోల్డ్ అవుతుంది, ఇంత ఫోల్డ్ చేసుకోవచ్చు అని ఇది గుర్తు. ఇక్కడ వచ్చేసి నెక్ వెడల్పు అనమాట. నెక్ వెడల్పు ఇంత ఉంది అని, ఇది మధ్యలో సెంటర్ పాయింట్. మనం ఇలాగా మొత్తం కటింగ్ చేసేటప్పుడే రెడీ చేసి పెట్టుకున్నామంటే ఈజీగా తొందరగా కుట్టేయచ్చు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్ అయిపోయింది కదా, హ్యాండ్స్ కట్ చేద్దాం. హ్యాండ్స్ వచ్చేసి షార్ట్ హ్యాండ్ ఒకటి, లాంగ్ హ్యాండ్ ఒకటి ఉండాలి. కానీ నేను రెండింటిని కట్ చేస్తున్నాను కాబట్టి ఫస్ట్ ఒక పీస్ తీసుకుని హ్యాండ్స్ కట్ చేస్తాను. ఇది షార్ట్ హ్యాండ్ 6 ఇంచెస్ ఉండాలి. అది ఎలాగా అనేది ఇప్పుడు చూపిస్తాను చూడండి. 6 ఇంచెస్. ఇదేమో పొడవు చేతులు, ఇది పొడవు చేతులు. ఇప్పుడు దీన్ని షార్ట్ హ్యాండ్ దాన్ని మనము పైన పెట్టాలి.
ఇలా పైన పెట్టుకుని షార్ట్ హ్యాండ్నే మనము ఫస్ట్ మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు 6 ఇంచులు పెట్టమన్నారు కదా, షార్ట్ హ్యాండ్ కుట్టిన తర్వాత 6 ఇంచులు ఉండాలి. ఇది క్రాస్ ఉంది అందుకని కట్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని ఫస్ట్ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్, దీనికి కూడా ఒక హాఫ్ ఇంచ్ ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత 6 ఇంచీలు ప్లస్ ఒక హాఫ్ ఇంచ్, మొత్తం 6.5 ఇంచీలు మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కూడా 6.5 ఇంచీలు మార్క్ చేసుకోవాలి. దీన్ని ఇప్పుడు ఇలా లైన్ గీసిన తర్వాత హ్యాండ్ డౌను 3.5 తీసుకోండి. చంక లూజు దీనికి ఎంత ఉందో చూద్దాం. బ్లౌజ్కి చంక లూజ్ ఎలా చూసుకోవాలో చూడండి, చూపిస్తున్నాను. ఇది లూజ్ ఉందని చెప్పారు కదా, అందుకని నేను కొంచెం తగ్గిస్తాను. ఇది 7.2 ఉంది, మనం 7 పెడదాం. 7 ఇంచులు పెడితే కనుక వాళ్ళకి ఎలాంటి ముడతలు రావు, పర్ఫెక్ట్గా కుదురుతుంది. 7 ఇంచులు పెట్టాను చూడండి. ఇది చంక లూజు అంటారు దీన్ని, ఇలా స్ట్రైట్గా వచ్చేదాన్ని. ఇప్పుడు మనము ఇక్కడ నుంచి టేప్ ఇలా క్రాస్ పెట్టి చూసుకున్నామంటే 8 ఇంచులు రావాలి. ఇలాగా కరెక్ట్గా ఉంది. అంటే ఇప్పుడు ఇది 3.5 ఇంచు డౌన్ తీసుకున్నాక ఇక్కడ నుంచి మనం చూసుకుంటే 8 వచ్చింది. లేదు డౌన్ ఎంత పెట్టాలో తెలియట్లేదు మీకు అంటే కనుక ఇక్కడ నుంచి చూసుకోండి. ఇక్కడ నుంచి ఇలా 8 ఎక్కడికైతే వస్తుందో, నా చేయి అడ్డం వస్తుందో, 8 ఇంచులు ఎక్కడికైతే వస్తుందో అక్కడే మీకు చంక రౌండ్ లూజ్ వస్తుంది. చూడండి, ఇక్కడికి వస్తుంది 8, ఒక పాయింట్ పైకి 8 ఇక్కడికి వచ్చింది అంటే 3.2 వస్తుంది. హ్యాండ్ డౌన్ 3.2 తీసుకున్నా సరిపోతుంది, లేదు 3.5 తీసుకున్నా కూడా సరిపోతుంది. మనం కుట్టేటప్పుడు అడ్జస్ట్మెంట్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు హ్యాండ్ మార్కింగ్ అంతా అయిపోయింది కదా, మనం కింద హ్యాండ్ కూడా కట్ చేస్తున్నాం ఇప్పుడే. కింద హ్యాండ్ కూడా ఇదే సైజే, కాకపోతే పొడవు మాత్రమే డిఫరెన్స్ వస్తుంది. అది ఎలాగా అంటే చూడండి, హ్యాండ్ మార్కింగ్ ఇలా చేసుకోండి. పొడవు ఈ మార్కింగ్ హ్యాండ్ ఇంతే ఉండాలి పొడవు, అందుకని ఇలా మార్క్ చేశాను. ఇప్పుడు ఈ క్లాత్ని ఇక్కడ పెట్టుకోండి. చూసారు కదా, ఇంత ఈజీగా ఒకటి పొడవు హ్యాండు, ఒకటి షార్ట్ హ్యాండ్ అయినా కూడా రెండింటిని ఒకేసారిగా ఎలా కట్ చేసుకోవాలనేది చూసారు కదా. ఇలాగా రెండింటిని ఒకేసారిగా కటింగ్ అయితే చేసేస్తాం. ఇక్కడ ఖర్చు పెట్టాలి. ఈ సైజ్ అనేది మారదు, ఈ పొడవు మాత్రమే చేంజ్ అవుతుంది. అందుకని నేను చెప్తున్నాను, కటింగ్ చూస్తూ ఉంటే మీకు కూడా తొందరగా కటింగ్ వచ్చేస్తుంది. ఏమి చూడకుండా కుట్టడం రావాలి అంటే కుదరదు. ఇప్పుడు హ్యాండ్ లూజు దీనికి ఎంత పెట్టాలి, దీనికి ఎంత పెట్టాలి అనేది చెప్తాను. ఇప్పుడు చూడండి, 6 ఇంచీల దగ్గర చూసుకోండి. ఇది 6 ఇంచీలు ఇక్కడికి వస్తుంది కదా, 6.5 వచ్చిందండి. 6.5 మార్క్ చేసుకుందాం. ఇక్కడ ఈ బ్లౌజ్కి ఎంత ఉందో చూద్దాం. ఇంతేనండి, చాలా సింపుల్. చాలామంది హ్యాండ్స్ కట్ చేయడం కష్టం కష్టం అంటారు. చేతుల లూజు 5.5, 5.5 ఇంచులకి మార్క్ చేస్తాం. ఇలాగా హ్యాండ్ మార్కింగ్ అంతా అయిపోయింది. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగండి. హ్యాండ్స్ రెండు కూడా సపరేట్ సపరేట్గా కటింగ్ చేయాల్సిన అవసరం లేకుండా రెండింటిని ఒకేసారి కట్ చేసినా కూడా. ఇప్పుడు ఈ హ్యాండ్స్ కటింగ్ అయిపోయింది, పక్కన పెట్టేసి ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు క్రాస్ కటింగ్ కట్ చేసుకోండి. వర్క్ ఎలా ఉందో చూసి వర్క్ ఉన్నట్టే మనం కట్ చేసుకోవాలి. వర్క్ క్రాస్ కటింగా స్ట్రైట్ కటింగా అనేది చూసుకొని కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఇది చెక్ చేస్తున్నాను ఒకసారి, ఎందుకంటే క్రాస్ కటింగ్ అయితే మనము లైనింగ్ కూడా క్రాస్ కట్ చేసుకోవాలి. క్రాస్ కటింగే కాబట్టి నేను లైనింగ్ క్లాత్ని కూడా క్రాస్గా పెట్టి కట్ చేస్తున్నాను. ఇప్పుడు ఇది ఎక్కువ ఉంది కదా క్లాత్, ఎక్కువ ఉన్నదాన్ని అడుగున పెట్టేసి తక్కువ ఉన్న క్లాత్ని పైన పెడుతున్నాను ఇలాగ. ఎందుకంటే తక్కువ వచ్చేది మనకు ఎక్కడైనా కొంచెం కనబడదు కాబట్టి. ఇక్కడి వరకు సరిగ్గా లేదు, అంటే కరెక్ట్గా లేదు క్లాత్. ఒక లైన్ గీసిన తర్వాత ఈ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకుందాము. మళ్ళీ ఇవి జరుపుకుంటూ ఉండాలంటే కష్టము. క్లాత్ ఉంది కాబట్టి మనం ఇంకా దీన్ని సరి చేస్తూ ఉండాల్సిన అవసరం లేదు. ఇలా గీత కొట్టేసి కట్ చేసుకోవాలి.
ఇప్పుడు దీన్ని బ్యాక్ పార్ట్ని ఇలా పెట్టండి. మనకు కావాల్సింది ఇంతే పొడవు, అంటే ఇది ఫోల్డింగ్కి. ఇలా పెట్టిన తర్వాత క్రాస్ మార్కింగ్ చేసుకోవాలి. క్రాస్ కటింగ్ కదా ఇది, మొత్తం మార్కింగ్స్ అన్నీ చేసుకోవాలి. ఇది ఎలా ఉంటే అలాగే మార్క్ చేసుకోండి, దగ్గరగా మార్క్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకుంటూ చివరి వరకు మార్క్ చేసి ఈ పొడవు కూడా ఇది ఇలా మార్క్ చేసి ఇటు సైడ్ కూడా ఇలా దగ్గరగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ బ్యాక్ పార్ట్ని పక్కన పెట్టేయాలి. ఇక్కడ రౌండ్ వెడల్పు, ఇదేమో షోల్డర్ వెడల్పు మొత్తం అంతా, ఇక్కడేమో చెస్ట్ లూజు, అలాగే ఆర్మ్ డౌన్. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేస్తున్నాను బ్యాక్ పార్ట్ని. దీన్ని వచ్చేసి కుట్లకి ఇది మార్కింగ్ అలా ఉండని. ఇప్పుడు రౌండ్ ఎంత ఉండాలి, ఫ్రంట్ రౌండ్ చూసుకోవాలి కదా. ఫ్రంట్ రౌండ్ చూసేటప్పుడు ఎప్పుడైనా సరే ఉక్స్ పట్టి సైడ్ చూసుకోండి. ఉక్స్ పట్టి సైడ్ చూస్తే మనకు కరెక్ట్గా తెలుస్తుంది. ఇప్పుడు పైనుంచి ఈ గీతకు ఆనుకొని బ్లౌజ్ పెట్టుకోండి. ఇలా పెట్టిన తర్వాత రౌండ్ ఎక్కడికైతే సెట్ అవుతుందో చూడండి, ఇలాగా ఇలా పెట్టి క్లాత్ ఇలా అంటే ఎక్కడ ముడతలు రాకూడదు ఈ పార్ట్లో, ఇక్కడ కాదు ఈ పార్ట్లో, ఈ రౌండ్ దగ్గరికి ఎలాంటి ముడతలు రాకుండా ఉంటే అది కరెక్ట్గా మెజర్మెంట్ వచ్చేస్తుంది. ఫ్రంట్ రౌండ్ వచ్చేసి ఇలా మార్క్ చేసుకోండి, ఇది కరెక్ట్గా ఉంటే కనుక. ఒకవేళ ఇంకా డీప్ తీయాలనుకుంటే తీసుకోవచ్చు. ఇప్పుడు ఇది మార్కింగ్ చేసాం కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంతైతే ఉందో అంత మార్కింగ్ చేసి 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఈ 1 ఇంచ్ ఎక్స్ట్రా ఎందుకు అంటే ఇక్కడ టక్ ఉంది కదా, దీనికి ఒక 2 పాయింట్లు, దీనికి ఒక 2 పాయింట్లు, ఇక్కడ కుడతాం కదా అక్కడ, ఇక్కడ ఒక 2 పాయింట్లు లేదా 3 పాయింట్లు పోతుందనమాట. మొత్తం కలిపి 1 ఇంచ్ అయిపోతుంది. అందుకని మనము 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఈ వెడల్పు కన్నా ఈ క్రాస్ బెల్ట్ దగ్గర కుట్టు కనిపిస్తుంది కదా, ఇక్కడ వెడల్పు ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంతైతే ఉంటుందో దానికన్నా 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ అయిపోయింది కదా, రౌండ్ మార్కింగు, ఈ మార్కింగు. ఇప్పుడు ఫ్రంట్ డాట్, ఫ్రంట్ పార్ట్ పొడవు ఎంత ఉండాలి. ఇప్పుడు పైన ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి తీసుకుంటున్నాను మార్కింగ్. ఇక్కడ చిన్న మార్కింగ్ పెట్టాను కదా, అక్కడ నుంచి బ్లౌజ్ పెట్టి లాగకుండా ఇలా తీసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ ఇక్కడికి కాకుండా ఇక్కడికి తీసుకోవాలి, హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత అంటే ఇది కొంచెం తక్కువ వస్తుంది, చూద్దాము తర్వాత. 4 + 5. ఇప్పుడు ఇది ఈ పొడవు ఎంత ఉందో చూద్దాం. 13 ఇంచులు వస్తుంది.
ఇప్పుడు దీన్ని మనము 2.5 ఇంచులు మార్క్ చేసుకోవాలి. తర్వాత 1.5 ఇంచు, 2 ఇంచులు మార్క్ చేసుకోవాలి. ఇలాగా షేప్ రావాలి. ఇలా షేప్ మార్క్ చేసిన తర్వాత ఇక్కడ కొంచెం ఒక హాఫ్ ఇంచ్ పైకి ఇలా షేప్ తీయాలి. ఈ రౌండ్ మనకు ఇంకా కొంచెం డీప్గా రావాలి అనుకుంటే ఇక్కడ కూడా కొద్దిగా డీప్ తీసుకోవచ్చు. నేనైతే కట్ చేయట్లేదు, ఎందుకంటే డిజైన్ ఉంది, వర్క్ బ్లౌజ్ ఉంది కాబట్టి నేను కట్ చేయట్లేదు. ఇక్కడ జాయింట్ పడుతుంది, అలా పడకుండా ఉండేందుకు నేను కొంచెం పైకి తీసుకుంటే సరిపోయేది. ఇక్కడ జాయింట్ పడుతుంది, ఇది క్లాత్ కొంచెం తక్కువ ఉంది కాబట్టి అందుకని ఇక్కడే కొద్దిగా ఈ క్రాస్గా జాయింట్ చేస్తాను నేను. ఒక పీస్ వేస్తే సరిపోతుంది. ఇక్కడ నేను రౌండ్ కట్ చేయట్లేదు. నేను ఈ షేప్ కూడా ఇప్పుడే తీసాను చూడండి. ఇప్పుడే మార్కింగ్ కూడా చేయకుండా ఒక హాఫ్ ఇంచ్ లోతు తీస్తే సరిపోతుంది. హాఫ్ ఇంచ్ లోతు ఎందుకు తీయాలి అంటే చంక దగ్గర ముడతలు రాకుండా ఉండేందుకు. ఇక్కడ చిన్న ఖర్చు, రౌండ్ వెడల్పు అనమాట ఇది. ఇక్కడ వచ్చేసి ఇది వదిలేయండి, ఇలా కట్ చేసుకోండి. కటింగ్ అయిపోయింది కదా. హ్యాండ్స్ కటింగ్ చూసారు, అలాగే బ్యాక్ పార్ట్ కటింగ్ చూసారు, బ్లౌజ్ కొలిచి ఎలా కట్ చేసుకోవాలో చూసారు. ఒకవేళ మీకు అర్థం కాలేదంటే కామెంట్ చేయండి. ఈ ఖర్చులు ఎందుకు పెట్టాలో కూడా చెప్పాను కదా ఇవి. ఇప్పుడు కాఫీ కలర్ బ్లౌజ్కి అయితే కరెక్ట్గా సరిపోయింది. ఇది మాత్రమే కొద్దిగా పీస్ జాయింట్ పడుతుంది, పర్లేదు జాయింట్ చేద్దాం. నేను మెయిన్ క్లాత్ కట్ చేసే ముందు అంటే క్రాస్ బెల్ట్ ఎంత కట్ చేసుకోవాలి, క్రాస్ బెల్ట్ ఎంత కట్ చేసుకుంటే సైడ్ జాయింట్ చేసేటప్పుడు నీట్గా వస్తుంది అనేది చెప్తాను. సైడ్ జాయింట్ చేసేటప్పుడు హెచ్చు తగ్గులు రాకూడదు అనుకుంటే ఇప్పుడే ముందుగానే చూసి కట్ చేసుకోండి. ఇది 2 ఇంచులు ఉంది కదా, 2.5 అంటే ఒకవైపు 3, ఇంకోవైపు 3.5 తీసుకుంటే సరిపోతుంది.
3.5, 3 ఇక్కడది ఇది కొంచెం అంటే మధ్యలోకి వెళ్ళిపోతుంది, ఇది మనకు ఇదేమి కనపడదు అనమాట. సరిపడా క్లాత్ ఉంది, దాన్ని తీసుకుంటాము. చూడండి, దీన్ని పెట్టేసి ఇలా తీసుకుంటే క్రాస్ బెల్ట్ ఈజీగా కట్ చేసుకోవచ్చు నేను చెప్పే మెథడ్స్ ఫాలో అయితే కనుక. చాలామంది సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఎగుడు దిగుడు వస్తుంది అంటుంటారు కదా, అలా రాకూడదంటే క్రాస్ బెల్ట్ ఇలా కట్ చేసుకోండి, ఎగుడు దిగుడు రాకుండా నీట్గా సెట్ అవుతుంది. ఇలాగా మనకు కావాల్సిన అన్ని క్రాస్ బెల్ట్లు వచ్చేసాయి. ఇక మెయిన్ క్లాత్ కట్ చేయాలి. మెయిన్ క్లాత్ కట్ చేసే ముందు మీకు ఒక చిన్న విషయం చెప్తాను. అది ఏంటంటే Blouse cutting చూస్తారు కానీ స్టిచ్చింగ్ అసలు చూడరు. స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఎంత జాగ్రత్తగా స్టిచ్ చేసినా ఎక్కడో ఒక చోట చాలామందికి కొత్తగా నేర్చుకునే వాళ్ళకు డౌట్స్ అయితే వస్తూనే ఉంటాయి. కొన్ని బ్లౌజెస్కి అయితే పీసులు జాయింట్ చేసేటప్పుడు చాలామందికి ఈ పీస్ ఎక్కడ, ఈ పీస్ ఎక్కడ అని జాయింట్ చేసేటప్పుడు చాలా డౌట్స్ అయితే ఉంటాయి. మీరు దయచేసి స్టిచ్చింగ్ వీడియోస్ కూడా చూడండి. బాగా అర్థం అవ్వాలంటే, తొందరగా నేర్చుకోవాలంటే స్టిచ్చింగ్ వీడియోస్ కూడా చూస్తారని అనుకుంటున్నాను. నేను ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ వీడియో పెట్టాలి అనుకుంటున్నాను. పెట్టాలా వద్దా మీరే చెప్పండి. ఇప్పుడు వీడియో అయితే అప్లోడ్ చేస్తాను, cutting video. Blouse stitching video కూడా కావాలి అంటే కనుక, అంటే నేను ఇప్పుడు చెప్తున్న విషయం వరకు మీరు చూశారు అంటే మీకు టైలరింగ్ వచ్చినట్టే లెక్క. ఇప్పుడు నేను ఇప్పుడు చెప్పిన విషయం మీకు గుర్తుంటే, లేదు మీరు చూసి ఉంటే కనుక కామెంట్ చేయండి.